మేము బద్రీనాథ్ వెళ్తుండగా సుమారు రుద్రప్రయాగకు మరో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నామనగా మా వెహికల్లో నుండి అలకనందా నది మధ్యలో ఒక ఆలయాన్ని చూసి ఆశ్చర్యపోయాను. అది చూసినప్పటి నుండి నాలో కొన్ని సందేహాలు మొదలయ్యాయి. అసలు ఈ ఆలయం నది మధ్యలో ఎందుకు ఉంది? ఇక్కడ ఆలయాన్ని నిర్మించాలనుకుంటే రోడ్డు పక్కగా భారీ ఆలయాన్ని నిర్మించి ఉండవచ్చు. కానీ నది మధ్యలో స్తంభాలను కట్టి వాటిపై ఆలయ నిర్మాణం చేశారు. అంతేకాదు, ఆ ఆలయాన్ని చేరడానికి రోడ్డును కలుపుతూ చిన్న వంతెన కూడా కట్టారు. ఒక ఆలయ నిర్మాణం కోసం ఇంతటి శ్రమ పడ్డారంటే ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది అని అనుకుని ఆ ఆలయాన్ని గురించి తెలుసుకుందామని ముఖద్వారాన్ని కదులుతున్న వాహనంలో నుండే వీడియో తీసుకున్నాను. తరువాత ఆ ఆలయంలోని అమ్మవారి పేరును చెప్పి ఎవరిని అడిగినా kedarnath సంఘటన గురించే చెబుతున్నారు. ఇక ఆలయాన్ని గురించి తెలుసుకోవాలని పరిశోధన మొదలుపెట్టాను. ఆ క్రమంలో ఎన్నో విషయాలను తెలుసుకుని ఆశ్చర్యపోయాను. అందుకే తిరుగు ప్రయాణంలో పట్టుబట్టి మరీ ఆలయాన్ని దర్శించాము. అసుర సంహారం కోసం తనలోని ఉగ్ర రూపాన్నే కాళీ అవతారంగా మలచిన ఆదిశక్తి రూపమైన ఈ dharidevi ఆలయం గురించి నేను తెలుసుకున్న కొన్ని ముఖ్యమైన విషయాలను మనమంతా కలిసి తెలుసుకుందాం.